Welcome to our channel. దీపావళి వరకు ఈ రాశుల వరకు ఉత్తర దిక్పాలకులు కాబోతూ ఉన్నారు. శనిదేవుడు అతి నెమ్మదిగా సంచారం చేస్తూ ఉన్నాడు. ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి దాదాపు 2.5 సంవత్సరాల సమయం తీసుకుంటాడు. మొత్తం 12 రాశుల్లో సంచరించి రావడానికి 30 సంవత్సరాల సమయం తీసుకుంటాడు. ప్రస్తుతము తిరోగమన దశలో ఉన్న శని నవంబర్ 15వ తేదీన ప్రత్యక్ష దశలోనికి వస్తాడు. అప్పటి వరకు కుంభరాశిలో ఉన్నవారు కాస్త మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. శని ప్రత్యక్ష దశలోనికి రావటం వల్ల కొన్ని రాశుల వారికి కుబేరుడి సోదరులు అవుతారు. ఏ ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు, వీరికి ఆదాయం విపరీతంగా రెట్టింపు అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే దీపావళి పండుగ వీరికి అదృష్టాన్ని మోసుకొస్తుంది. ఎంత కష్టపడితే అంత లాభపడతారు. కుటుంబంలో కొన్నాళ్ళ నుంచి ఉన్న సమస్యలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. వృత్తిపరంగా ఎదురవుతున్న సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరిగి జీవితం ఎంతో ఆహ్లాదంగా పెరిగిపోతుంది. మిథున రాశి వారు, దీపావళి వరకు ఉన్న సమయం అంతా అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం పొందడంతో పాటు ఎంత కష్టపడితే అంత ఆదాయాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. ఆధ్యాత్మికపరమైన విషయాల పట్ల ఆసక్తి చూపించడంతో పాటు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కెరీర్లో ఎప్పటివరకు ఎదురైన కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటు మంచి ఆరోగ్యము ఉంటుంది. ధనుసు రాశి వారు, ధనుసు రాశి వారికి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. దీనివల్ల జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఆర్థికంగా స్థిరపడతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగాలు చేస్తున్న వారి కార్యాలయంలో పెద్ద బాధ్యతలు స్వీకరించడంతో పాటు పెరిగిన వేతనాన్ని అందుకుంటారు. వీరి పనితీరుపై అధికారులు ప్రశంసిస్తారు. కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న సమయాలు ఎంతో ఈ యొక్క సమయంలో ఇబ్బంది పడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయి మీ జీవితాన్ని జీవిత మాధుర్యం చేసుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగం అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.